Hi friends, welcome back to our channel. This is Kusuma from Kusuma women's fashion. ఈ రోజు అయితే బ్లౌజ్ కటింగ్ అనేది చూపిస్తానండి. ప్లెయిన్ బ్లౌజ్ కటింగ్ అనేది చూపిస్తాను. దానికి కావాల్సింది scale, L scale, 6 scale, tape, scissor, marking piece అనమాట. సో మన ఎడ్జెస్ అనేవి ముందు ఈక్వల్గా ఉన్నాయా లేదని చెక్ చేసుకొని, ఈక్వల్గా ఉన్నట్టయితే 1 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఈక్వల్గా లేనట్టయితే ముందుగా ఒక స్ట్రైట్ లైన్ మార్క్ చేసుకుని అక్కడి నుంచి 1 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది నడుము పట్టి అనమాట. ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ మార్క్ చేసుకుంటున్నాము. సో బ్యాక్ పార్ట్లో నడుము పట్టి సపరేట్గా జాయింట్ చేయకుండా మనం 1 ఇంచ్ అనేది ముందే వదిలేసుకుంటే దాన్నే ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. సో అక్కడ నుంచి బ్లౌజ్ లెంత్ అనేది మార్క్ చేసుకోవాలి. బ్లౌజ్ లెంత్ ఒక 13 ఉందనుకోండి, దానికి హాఫ్ ఇంచ్ షోల్డర్ జాయింట్ కోసం ఎక్స్ట్రా పెట్టుకోవాలి. 13 ఇంచెస్కి చూస్తుంది. నేను పెట్టినట్టుగా రెండు దిక్కలు పెట్టుకుంటే మనకి లైన్ అనేది స్ట్రైట్గా వస్తుంది అనమాట. సో అక్కడ చూపిస్తున్న విధంగా మార్క్ చేసుకోవాలి, ఆ రెండు లైన్లు కలిపేసుకొని. సో తర్వాత మనం షోల్డర్ అనేది మార్క్ చేసుకోవాలి. షోల్డర్ ఎవరికైనా అంటే మనకి చిన్న సైజ్ బ్లౌజా, మీడియం సైజ్ బ్లౌజా, పెద్ద సైజ్ బ్లౌజా అన్న దాన్ని బట్టి కూడా మనం షోల్డర్ అనేది మార్క్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు మెజర్మెంట్స్తో చెప్తున్నాను, నెక్స్ట్ టైం చెప్పినప్పుడు ఆది బ్లౌజ్తో చెప్తానండి మీకు. సో ఈ బ్లౌజ్లో ఇది చిన్న సైజా పెద్ద సైజా అని చూసుకొని మాత్రం మార్క్ చేసుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజ్కి నడుము సైజు 25 ఇంచులు ఉన్న బ్లౌజ్కి అయితే 5 సరిపోతుందండి, 5 సరిపోతుంది. మీడియం సైజ్ వాళ్ళకు కూడా 5 సరిపోతుంది. ఎవరైనా సరే మాకు కొంచెం థ్రెడ్స్ కావాలి, మాకు ఇంకా డీప్ నెక్ కావాలి, మాకు బాగా డీప్గా ఉండాలి అని అనుకున్న వాళ్ళకి 5.5 పెట్టుకోవచ్చు. అంటే 25 నుంచి 30 వరకు నడుము సైజు ఉన్న వాళ్ళకి, పెద్ద సైజ్ బ్లౌజ్ అంటే 30+ నడుము సైజు ఉన్న వాళ్ళకైతే మాత్రం 5.5 అనేది పెట్టుకోవచ్చు. మెయిన్ మనం ఈ కొలతలు అనేది బాగా గుర్తుంచుకోవాలండి. ఇప్పుడు నేను కింద మార్కింగ్ చేస్తున్నాను కదండి, నడుము లూజ్ ఎంతైతే ఉంటుందో దాన్ని డివైడెడ్ బై 4 చేసుకొని మార్క్ చేసుకోవాలి. అక్కడ నుంచి 1 ఇంచ్ డాట్స్ కోసం మార్క్ చేసుకోవాలి. అక్కడ నుంచి 2 ఇంచెస్ అనేది ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఇది మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను 5 ఇంచెస్ మార్క్ చేస్తున్నాను. ఇది ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి. మీకు లైనింగ్ బ్లౌజ్ అనుకోండి 5.5 మార్క్ చేసుకోవచ్చు. ఇది ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి నేను 5 ఇంచెసే మార్క్ చేస్తున్నాను. సో అదే ఆర్మ్ డౌన్ కూడా 5 ఇంచెసే మార్క్ చేసుకోవాలి. మన షోల్డర్ ఎంతైతే మార్క్ చేస్తామో ఆర్మ్ డౌన్ కూడా అంతే మార్క్ చేసుకోవాలి. సో 5 ఇంచెస్ మార్క్ చేసుకున్న తర్వాత దాన్ని కలిపేసుకోవాలి. ఈ చెస్ట్ పార్ట్ కోసం మార్క్ చేసుకున్నాక మనం అందాజుగా అలా మార్క్ చేసుకుంటే అక్కడ అనేది మనకి చెస్ట్ పాయింట్ మార్క్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండి, అక్కడ మనం పెద్ద సైజ్ బ్లౌజులు కనుక్కోండి, అంటే 1.5 ఇంచ్ వరకు మన చంక రౌండ్ అనేది మార్క్ చేసుకోవాలి. చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి 1 ఇంచ్ 1.25 అంటే 1.25 అనేది మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చెస్ట్ అనేది మార్క్ చేసుకున్నాను. చెస్ట్ మనకి 32 అనుకోండి, దాన్ని డివైడ్ బై 4 చేసి ఎంతైతే వస్తుందో అంతకి మార్క్ చేసుకొని అక్కడి నుంచి 2 ఇంచెస్ ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్నవి డాట్స్ కోసం మార్క్ చేసుకున్నది కాకుండా దాని తర్వాత మార్క్ చేసుకున్న దానికి కలిపేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మనం ఖర్చుల దగ్గర వరకు అంటే ఒరిజినల్ ఎంతవరకు అయితే ఉందో అంతవరకు మనం క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకుంటే మనకి ఒక మార్కింగ్ అనేది పడుతుంది. అక్కడ మనం డాట్స్ కోసం మార్క్ చేసుకోవాలి. మనం 1 ఇంచ్ మార్క్ చేసాం కదండి, అక్కడ నుంచి 4 ఇంచెస్ డాట్ కన్ఫర్మ్గా మార్క్ చేసుకోవాలి. అలా మార్క్ చేసుకుంటేనే మనకి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఆ 1 ఇంచ్కి ఇప్పుడు మనం 1 ఇంచ్ డాట్స్ కోసం మార్క్ చేసుకున్నాం కదా చివరన, ఆ 1 ఇంచ్ని ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న దగ్గర అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా క్రాస్గా కలిపేసుకోవాలి. సో ఇది డాట్ అనమాట. సో మనం అటు సైడ్ కూడా అచ్చు కావాలి కాబట్టి మనం మార్కింగ్ వీల్తో ఇలా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ మార్కింగ్ వీల్తో రోల్ చేసినట్టయితే మనకు ఆటోమేటిక్గా అటు సైడ్ కూడా అచ్చు అనేది పడిపోతుంది. ఇప్పుడు మనం బ్యాక్ నెక్ అనేది మార్క్ చేసుకోవాలి. సో బ్యాక్ నెక్ ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు మార్క్ చేసుకుంటారు. అంటే ఎవరు డీప్, చాలామంది డీప్ వేసుకుంటారు, కొందరు డీప్ వేసుకోరు. అలాగా ఆ లెక్కను పట్టుకుని మనం మార్క్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను 9.5 మార్క్ చేస్తున్నానండి. దానికి కిందన పైన పావు ఇంచు ఎక్స్ట్రా ఖర్చు కోసం ఉంచుకున్నాను. నెక్ అనేది ఇప్పుడు 5 ఇంచెస్ మనం షోల్డర్ పెట్టాం కదా, అందులో 3 ఇంచెస్ షోల్డర్కి వదిలేసి మిగిలిన పార్ట్ 2 ఇంచెస్ మనం నెక్ కోసం మార్క్ చేసుకోవాలి. మనం పైన షోల్డర్ దగ్గర 2 ఇంచెస్ నెక్ కోసం మార్క్ చేసుకున్నట్లయితే కిందన 2.5 మార్క్ చేసుకోవాలి. ఇన్ కేస్ పైన 2.5 మార్క్ చేస్తే కిందన అనేది 3 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత మనకి లైన్ అనేది క్రాస్గా వస్తుంది. సో అబ్జర్వ్ చేయండి మీరు. ఈ క్రాస్గా వచ్చిన దాంట్లో ఆ బాక్స్లో మనకి ఏ నెక్ కావాలంటే ఆ నెక్ మార్క్ చేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా మనం మార్కింగ్ చేసిన విధంగా మొత్తం కట్ చేసుకోవాలి. మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దండి. కింద 1 ఇంచ్కి మార్క్ చేశారు కదా, అక్కడి నుంచి కట్ చేయకూడదు, అది గుర్తుంచుకోండి. అది కానీ మనం కట్ చేసినట్టయితే బ్లౌజ్ లెంత్ అనేది తగ్గిపోతుంది. సో జాగ్రత్తగా కట్ చేసే ముందు ఆలోచించి కట్ చేయండి. సో కంగారులో కట్ చేయొద్దు. సో ఇప్పుడు మనం చూపిస్తున్న విధంగా యాస్టీజ్ అలా కట్ చేసిన తర్వాత ఇంకొక సైడ్ మనం హ్యాండ్స్ అనేది మార్క్ చేసుకుంటాం. హ్యాండ్స్ కోసం ఇక్కడ చూపిస్తున్న విధంగా క్లాత్ని 4 ఫోల్డింగ్స్ వేసుకోవాలి. 4 ఫోల్డింగ్స్ కూడా చివరి వరకు వేయొద్దండి. మనకి బ్యాక్ పార్ట్ యొక్క చంక రౌండ్ ఎంతైతే వస్తుందో, ఇప్పుడు 9 ఇంచెస్ 9.5 వచ్చింది కదా, ఇక్కడ మనం 8.5 క్లాత్ అనేది మనకి రావాలి. సో ఆ 8.5 వచ్చే వరకు ఇలా అడ్జస్ట్ చేసుకోండి. ఎందుకంటే ఇలా అయితే మనకి 2 పార్ట్సే మనకి జాయింట్ అనేది పడుతుంది. లేదు అంటే మనకి 4 పార్ట్స్కి కూడా జాయింట్ అనేది చెయ్యాలి. సో ఇది బెటర్ కాబట్టి విసుగు రాకుండా ఉంటుంది ఎవరికైనా సరే. సో ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం 8.5కి మార్కింగ్ చేసుకోవాలి ఫస్ట్. అంటే మనకి బ్యాక్ పార్ట్ నుంచి 1 ఇంచ్ అనేది మైనస్ చేసుకొని మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్కి కూడా ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి కిందన 1 ఇంచ్ అనేది వదిలేసుకొని హ్యాండ్ లెంత్కి ఎంతైతే మనం హ్యాండ్ లెంత్ తీసుకుంటున్నామో ఆ లైన్ నుంచి హ్యాండ్ లెంత్ తీసుకొని దానికి ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే హ్యాండ్ జాయింట్ చేస్తాం కదా, హ్యాండ్ జాయింట్ కోసం అనేది హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఎంతైతే మార్క్ చేసుకున్నామో అదే ఈ చివరన కూడా మార్క్ చేసుకొని ఒక లైన్ అనేది మార్క్ చేసుకోవాలి. ఆ లైన్ మార్క్ చేసుకున్న తర్వాత మనకి చంక డౌను, సారీ ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ యొక్క చంక రౌండ్ కదా మార్క్ చేసాము, అక్కడ 2.5 ఖర్చు ఉంటుంది, సారీ 2 ఇంచెస్ ఖర్చు ఉంది కదండి. ఆ 2 ఇంచెస్ని బ్యాక్ మార్క్ చేసుకొని చంక డౌన్ కోసం 3 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. తర్వాత పైన హెడ్ అనేది 2 ఇంచెస్ మార్క్ చేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా షేప్ అనేది కట్ చేస్తే మనకి హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుందండి. చంక రౌండ్కి ఎక్కువ అవ్వదు, తక్కువ అవ్వదు. మీకు ఎక్కువ కావాలంటే పెట్టుకోవచ్చు, బిగినర్స్ అయితే కొంచెం ఎక్కువ పెట్టుకొని ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకోండి. సో ప్రాబ్లం ఏమి ఉండదు. తక్కువ మాత్రం పెట్టకండి, తక్కువ రాకూడదు, తక్కువ వస్తే జాయింట్లు వస్తుంది. సో ఇక్కడ మనకి చూపిస్తున్నాం కదా, ఆ పార్ట్ అనేది జాయింట్ వస్తుంది. మిడిల్ టక్ ఇచ్చుకొని హ్యాండ్స్ అనేవి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలండి. సో ఫ్రంట్ పార్ట్ అనేది చాలా జాగ్రత్తగా కట్ చేయాలి. సో జాగ్రత్తగా వినండి. ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలంటే బ్యాక్ పార్ట్ను మనం కట్ చేసిన బ్యాక్ పార్ట్ తీసుకొని ఫ్రంట్ పార్ట్ ఇక్కడ చూపిస్తున్న విధంగా యాజ్ it is క్రాస్గా పెట్టుకొని మొత్తం చుట్టూ కూడా మనం మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత మన బ్యాక్ పార్ట్ తీసేసి కింద నుంచి 3 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నార్మల్గా లైనింగ్ బ్లౌజ్ కనుక్కోండి 2 ఇంచెస్ సరిపోతుంది. ఇది ప్లెయిన్ బ్లౌజ్ కదా, ప్లెయిన్ బ్లౌజ్లో మనం 1 ఇంచ్ అనేది ఖర్చు ఎక్స్ట్రా పెట్టాం కాబట్టి మనం 3 ఇంచెస్ మనం బ్యాక్ పార్ట్లోంచి 3 ఇంచెస్ మైనస్ చేసుకోవాలి. అంటే 3 ఇంచెస్కి పైకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, అది ఏంటంటే డాట్స్, మెయిన్ డాట్ కోసం మార్కింగ్ చేశాను. హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేశాను. హాఫ్ ఇంచ్ ఎందుకు మార్కింగ్ చేశానంటే పెద్ద సైజు, చిన్న సైజు, మీడియం సైజు బ్లౌజులకి ఉంటుందండి. చిన్న సైజు బ్లౌజ్కి అయితే హాఫ్ ఇంచ్ సరిపోతుంది. చిన్న సైజు, మీడియం సైజు బ్లౌజులకి హాఫ్ ఇంచ్ సరిపోతుంది. పెద్ద సైజు బ్లౌజులకి అయితే మాత్రం 3/4 ఇంచు కిందకి మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత ఆ ఉక్సులు పట్టే దగ్గర నుంచి 2.5 అనేది కన్ఫర్మ్గా ఫస్ట్ ఏ సైజ్ బ్లౌజులకైనా 2.5 అనేది మార్క్ చేసుకోవాలి. సో తర్వాత మెయిన్ డాట్ విడ్త్ అనేది చిన్న సైజ్ బ్లౌజా, పెద్ద సైజ్ బ్లౌజా, మీడియం సైజ్ బ్లౌజా అని దాని మీద ఆధారపడి ఉంటుంది. చిన్న సైజ్ బ్లౌజ్ అంటే 25 నడుము సైజు 25 ఉన్న వాళ్ళకి 2 ఇంచులు మార్క్ చేసుకోవాలి. మీడియం సైజ్ బ్లౌజులకైతే 2.5 ఇంచులు మార్క్ చేసుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజులకైతే పావు తక్కువ 3 ఇంచులు అనేవి మార్క్ చేసుకోవాలి. సో పావు తక్కువ 2.5 ఇంచులు, ఇది మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను 2.5 ఇంచులు మార్క్ చేసుకున్నానండి. అక్కడ మార్క్ చేసుకున్న తర్వాత మిడిల్లో కూడా ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో తర్వాత మనకి హుక్స్లు పట్టే సైడు అంటే ఇప్పుడు మనం నెక్ మార్క్ చేస్తాం కదా, అటు సైడు 1 ఇంచు పైకి మార్క్ చేసుకోవాలి. ఖర్చుల సైడ్ హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా మనం ఎలా అయితే మార్కింగ్ అయితే చేసుకున్నామో దాన్ని యాజ్ it is అలాగే కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత నెక్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. నెక్లో కూడా చిన్న సైజా, మీడియం సైజా, పెద్ద సైజు బ్లౌజా అన్న దాన్ని బట్టి మనం ఫ్రంట్ నెక్ అనేది మార్కింగ్ చేసుకుంటాము. ఆ మార్కింగ్ చేసుకునేటప్పుడు ఇది మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను 6 ఇంచెస్ అనేది మార్క్ చేసుకున్నాను. చిన్న సైజ్ బ్లౌజులకు అనుకోండి 5.5 లేదా 6 ఇంచులు మార్క్ చేసుకోవాలి. మీడియం సైజు బ్లౌజులకి 6 లేదా 6.5 ఇంచులు మార్క్ చేసుకోవాలి. పెద్ద సైజు బ్లౌజులకి 6.5 లేదా 7 ఇంచులు అనేది మార్క్ చేసుకోవచ్చు.
అది చెస్ట్ బట్టి, నడుము లూజ్ ఎక్కువని బట్టి, దాన్ని బట్టి మనం ఫ్రంట్ లూజ్ అనేది మార్కింగ్ చేసుకుంటాం. ఇది మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను 6 ఇంచులు అనేది ఫ్రంట్ పార్ట్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. మనకి షోల్డర్ బ్యాక్ పార్ట్లో నెక్ అనేది 2 ఇంచెస్కి మార్కింగ్ చేసాం కదండి, ఇక్కడ కూడా సేమ్ అలాగే 2 ఇంచెస్ దగ్గర నుంచి మార్కింగ్ చేసుకోవాలి. కింద 2.5 ఇంచులు అనేది పెట్టుకోవాలి. అప్పుడే మనకి కరెక్ట్గా ఫ్రంట్ అనేది ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. సో ఇప్పుడు ఇలా ఫ్రంట్ మార్కింగ్ చేసుకున్న తర్వాత యాజ్ it is మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసేసుకోవాలి. ఫ్రంట్ లోతు కూడా హాఫ్ ఇంచ్ లోపలికి పెట్టి మార్కింగ్ చేసుకోవాలండి. సో ఆ క్లిప్పింగ్ అనేది మిస్ అయ్యింది. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ చంక రౌండ్లో ఒక హాఫ్ ఇంచ్ డౌన్కి మార్కింగ్ చేసుకొని మనం మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ 3 ఇంచ్ ఈ డాట్స్ కోసం మార్కింగ్ చేసాం కదండి, అక్కడ మిడిల్ టక్ తర్వాత చివరన కూడా టక్స్ అనేవి ఇచ్చుకోవాలి. సో అది మెయిన్ డాట్. ఆ డాట్ బట్టే మనకి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంది లేనిది అనేది తెలుస్తుంది. సో ఇప్పుడు మెయిన్ డాట్ లెంత్ కోసం మనం టక్స్ ఇచ్చాం కదండి, ఆ రెండింటిని దగ్గరకు వస్తే ఇలాగ మనం గోరుతో చిన్నది రఫ్ చేసినట్లయితే మనకు ఒక మార్కింగ్ పడుతుంది. అక్కడికి స్ట్రైట్గా ఒక లైన్ కొట్టుకోవాలి. కొట్టుకున్న తర్వాత మనం మెయిన్ డాట్ లెంత్ అనేది ఏ సైజు వాళ్ళకైనా సరే 2.5 ఇంచెస్ ఉండాలి. అది ఏ సైజు, పెద్ద సైజా, చిన్న సైజా, మీడియం సైజా, ఏ సైజు బ్లౌజ్కైనా సరే 2.5 ఇంచులు అనేది ఉండాలి. మన డాట్ విడ్త్ ఒక్కటే మారుతుంది. డాట్ విడ్త్ మారడం వల్ల మనకు ఆటోమేటిక్గా ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అనుకుంటారు చాలామంది సాగే బ్రెస్ట్ ఉండడం వల్ల మనం డాట్ లెంత్ పెంచుకుంటే సరిపోతుంది అని. సో డాట్ లెంత్ అనేది పెంచకూడదు, డాట్ విడ్త్ అనేది పెంచుకోవాలి. తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా నెక్ దగ్గర హాఫ్ ఇంచ్ వదిలేసుకొని మనం దాన్ని సెంటర్ ఫోల్డింగ్ చేస్తే ఒకటి మార్కింగ్ చేసుకోవాలి. సెంటర్ ఫోల్డింగ్ చేసిన తర్వాత అక్కడ నుంచి స్ట్రైట్గా 2.5 ఇంచెస్ హుక్స్ల పట్టి దగ్గర లెంత్ అనేది, అంటే హుక్స్ల పట్టి దగ్గర డాట్ ఉంటుంది కదండి, సో ఆ డాట్ కోసం మనం మార్కింగ్ చేసుకుంటున్నాము. దాన్ని 2.5 ఇంచెస్ మార్కింగ్ చేసుకొని అటు ఇటు కూడా పావు ఇంచ్ అనేది మనం మార్కింగ్ చేసుకోవాలి. సో మనకి ఈ రెండు డాట్లు వచ్చేసాయి కదా. చంక దగ్గర ఉన్న థర్డ్ డాట్ కోసం మనం కుట్టేటప్పుడు చెప్తానండి, అది ఈజీగా కుట్టినప్పుడు అయితే మనకి ఈజీగా వచ్చేస్తుంది. సో ఈ రెండింటిని మార్కింగ్ చేసుకున్నాం కదా, గట్టిగా మనం ఒక్కొక్కసారి చాక్ పీస్తో మార్క్ చేసుకొని ఇంకొక అదర్ పార్ట్ ఉంది కదండి, సో మార్కింగ్ వీల్ ఉంటే మార్కింగ్ వీల్తో ట్రేస్ చేసుకోండి. మార్కింగ్ వీల్ లేకపోతే దీన్ని అటు సైడ్ తిప్పి ట్యాప్ చేసుకోండి. సో తిప్పి ట్యాప్ చేసుకున్నప్పుడు కూడా ఇక్కడ చూపిస్తున్నాను కదండి, అదే విధంగా మీరు ట్యాప్ చేసుకోవాలి. అంటే నెక్ కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది చూసుకొని అటు నుంచి ఇటు తిరిగేసుకొని గట్టిగా ట్యాప్ చేసినట్లయితే మనం కింద పార్ట్ మీద కూడా మనకి మార్కింగ్ అనేది యాస్టీస్ పడిపోతుంది. మనకి స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా ట్యాప్ చేయాలి. ఇలా కరెక్ట్గా ఎగ్జాక్ట్గా పెట్టుకొని ట్యాప్ చేసినట్లయితే మనకి ఆటోమేటిక్గా అటు సైడ్ కూడా అచ్చు అనేది పడిపోతుంది. సో దాని మీద ఒకసారి మార్కింగ్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. సో ఇప్పుడు మనం షేప్ బెల్ట్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ కోసం కూడా మార్కింగ్ చేసుకునేటప్పుడు బ్యాక్ పార్ట్ యొక్క లెంత్ విత్ అనేది సారీ లూజ్ అనేది ఎంత ఉందో అంత మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత హుక్స్లు పట్టి సైడ్ అనేది మనం 3.5 ఇంచెస్, ఏ సైజు వాళ్ళకైనా సేఫ్ బెల్ట్ అనేది ఇలాగే మార్కింగ్ చేసుకోవాలని అక్కడ నుంచి 3.5 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటాము. 3.5 ఇంచ్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఆ 3.5 ఇంచ్ నుంచి 4 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. అక్కడ 2.5 ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇంకా చివరిని ఏంటంటే 3 ఇంచెస్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. సేఫ్ బెల్ట్కి ఏ సైజు వాళ్ళకైనా ఇదే మెథడ్. సో మనం 3.5 ఇంచ్ మార్కింగ్ చేసుకున్నాం కదండి, అక్కడి నుంచి ఇక్కడ చూపిస్తున్న విధంగా మనం షేప్ అనేది కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత 3.5 దగ్గర ఒక చిన్న టక్ ఇచ్చుకుంటే మనకి షేప్ బెల్ట్ కూడా రెడీ అయిపోతుంది. మిగిలిన పీసులన్నీ కూడా జాగ్రత్తగా ఉంచుకోవాలి. అలాగైతే మనకి ఫ్రంట్ క్రాస్ కటింగ్ వచ్చేస్తుంది.